రెండు సంవత్సరాల సంవత్సరానికి రెండు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే దాదాపుగా ఇప్పుడు మనకి ఎన్ని ఉద్యోగాలు రావాలి? ఆ ఉద్యోగాలు ఎటుపోయినా చెప్పడు. ప్రభుత్వ రంగ సంస్థల్ని అన్నీ ప్రైవేట్ పరం చేసి అక్కడ కూడా రిజర్వేషన్ లేకుండా పరిస్థితి తీసుకొచ్చిండు. ఇక కేవలం అంబానీ, అదాని లక్షల కోట్లు దోచిపెట్టడం, ఆ డబ్బులతోటి మేనేజ్మెంట్ చేయటం, ప్రజలను మభ్యపెట్టడం జరిగింది. ఇక్కడ చూస్తే కేసీఆర్ కులాలు రెచ్చగొట్టి కులాలుగా పథకాలు పెట్టిండు. అక్కడ మత మత విద్వేషాలు రెచ్చగొట్టి ఒక అంటే ఎంతో హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి ఉండే మనల్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసే పరిస్థితి ఉన్నది. కావున రాహుల్ గాంధీ గారు మనం చూసినట్లయితే భారత్ జోడో యాత్ర ద్వారా కానీ, అదేవిధంగా న్యాయయాత్ర ద్వారా కానీ ఎంతోమంది పేద పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు చేరువై అందరి హక్కున చేర్చుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మనకు ఖచ్చితంగా ఈ పది సంవత్సరాల దుర్మార్గ పరిపాలన అంతమొందాలంటే రాహుల్ గాంధీ గారి రూపంలో మనకి ప్రధానమంత్రి రూపంలో రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా చూస్తే ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత దరిద్రమైన ఎమ్మెల్యేలు లిస్టులో తీస్తే ఒకటి రెండు కోదాడ హుజూర్నగర్గా ఉండేది గతంలో. కోదాడ నుంచి బొల్లం మల్లయ్య యాదవ్, హుజూర్నగర్ నుంచి సైదిరెడ్డి. ఇక వాళ్ళని అసలు ప్రజలు ఎటువంటి బుద్ధి చెప్పారో మనందరం చూసాం. ఇక సైదిరెడ్డి బీజేపీ నుంచి పోయి ఆ బీజేపీ వాళ్ళనే కేసులు పెట్టించి నెలల నెలలు జైల్లో పెట్టించి పోలీసులతో కొట్టించిన బీజేపీ పార్టీలో చేరి మళ్ళీకి మళ్ళీ అక్కడ పోయి ఓట్లాడటానికి సిగ్గెక్కర్లేదో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూస్తే మట్టి, ఇసుక, గంజాయి, మద్యం అన్ని వసూళ్లే తప్పితే ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏం లేదు. ఇక ఒక బీసీ నినాదం తీసుకొని మభ్యపెట్టి అందరినీ మోసం చేసి అసలు బీసీలకు ఓట్లు వేయకూడదనే పద్ధతిన ఒక నిర్ధార అంటే ఒక దరిద్రపు ఎమ్మెల్యేగా ఇక్కడ బొల్లం మల్లయ్య యాదవ్ తయారయ్యాడు. ఇప్పుడు సిగ్గు లేకుండా మళ్ళీ కోదాడకు వస్తుడు. ఈరోజు చూస్తే పద్మావతి రెడ్డి గారు యాభై ఎనిమిది వేల మెజారిటీతో గెలవడం, అప్పుడు ఆమె ఎలక్షన్లో కంటే కూడా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో ఇంకా ఎక్కువగా కష్టపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఒకవేళ ఎక్కడైనా కొద్ది గొప్ప ఈ బొల్లం మల్లయ్య యాదవ్ బ్యాచ్ కానీ ఈ టీఆర్ఎస్ బ్యాచ్ కానీ ఉంటే మనం చూసాం గంజాయి దందా ఎట్లుందో, అటువంటి దందాలు ఎక్కడ మొదలు పెడతారో అని పూర్తిగా ప్రజలందరినీ తన బిడ్డల్లాగా తన వైపు చేర్చుకునే ప్రయత్నం చేసే భాగంగా ఈరోజు విరివిగా కోదాడ వ్యాప్తంగా ఎక్కడ చూసినా చేరికలు జరుగుతున్నాయి. అందరూ గతంలో కూడా చేరటానికి భయపడేది ఎందుకంటే ఎక్కడ పార్టీలో వేరే ఆయన నచ్చక వేరే పార్టీకి పోతే కేసులు పెట్టి ఎక్కడ ఇబ్బంది పెడతారనే భయంతో గతంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ బండ నెత్తి మీద బండ దించినట్లయింది. ఈరోజు చూస్తే కోదాడ ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే నిజంగా చెప్పాలంటే ప్రతిరోజు స్టేషన్ కాడ ఎంతోమంది నిర్భాగ్యులు వాళ్ళు లేని పని కేసులు పెట్టి ఇబ్బంది పడే పరిస్థితి నుంచి ఈరోజు సంతోషంగా ఈ కోదాడ నియోజకవర్గంలో ఉన్నారు. ఖచ్చితంగా నల్గొండ పార్లమెంట్ ఒకటే కాదు, తెలంగాణలో దాదాపుగా పదిహేను నుంచి పదహారు స్థానాలు గెలిచే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో మొన్న దఫా జరిగిన ఎలక్షన్లో దాదాపుగా కాంగ్రెస్కే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది. అందరూ ఏమంటున్నారంటే ఉత్తర భారతదేశం అంటే నార్త్ ఇండియాలో బీజేపీకి పట్టుంటుందని చాలామంది బీజేపీ అక్కడ ఎక్కువ ప్రభావం చూపిస్తానని అంటున్నారు. కానీ ఆ పప్పులు ఈసారి పది సంవత్సరాల తర్వాత ఉడిగే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా మోడీ ఆడే నటన అర్థమైపోయింది. రాహుల్ గాంధీ గారి ఇందిరమ్మ రాజ్యం గురించి తెలిసింది కాబట్టి ఖచ్చితంగా నార్త్ ఇండియాలో కూడా మార్పు స్టార్ట్ అయింది. ఈసారి ఖచ్చితంగా పార్లమెంటు మీద జెండా ఎగరేసేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మనం కూడా అహర్నిశలు కష్టపడి మెజారిటీ కాదు, అవతల అవతల పార్టీలకు ఓట్లు పడకుండా ఉండే పరిస్థితి తీసుకురావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.